See bro, Bahamas first island complete చేసుకొని బయలుదేరుతున్నాం మళ్ళీ వెళ్ళడానికి. అదిగోండి ఇక్కడ మొత్తానికి మనకి ఈ హ్యామక్ దొరికింది. సెకండ్ డే మేము లెగిచేటప్పటికే షిప్ డాక్ అయిపోయి ఉంది. ఇదిగోండి, ఇది రాయల్ కరీబియన్ యొక్క వేరే షిప్. అండ్ ఆ షిప్లో అయితే పూల్ అలా ఉంది. డైరెక్ట్గా మనం సముద్రం చూస్తూ పూల్లోకి దిగచ్చు అనమాట. నేను బయటకు వెళ్ళిన తర్వాత చూపిస్తాను అసలు ఈ షిప్ ఏంటన్నది. బట్ మా సెకండ్ డే అయితే అదిగోండి, అది మా destination Coco Cay. Perfect day at Coco Cay. Coco Cay అనేది ఒక ఐలాండ్ పేరు. ఈ ఐలాండ్ కంప్లీట్గా రాయల్ కరీబియన్ తీసుకున్న ఒక ప్రైవేట్ ఐలాండ్ అనమాట. సో రాయల్ కరీబియన్ తప్ప వేరే ఏ షిప్స్ ఇక్కడికి రావు. సో అక్కడ water theme parks, zip line, అలా బోల్డ్ యాక్టివిటీస్ ఉన్నాయి. అక్కడికి వెళ్ళి మనం ఎక్స్ప్లోర్ చేద్దాం. ఇదిగోండి, జనాలు అయితే మన షిప్ నుంచి బయలుదేరారు అప్పుడే. ఈ కోకోకే అన్న షిప్, కోకోకే అన్న ఐలాండ్ Bahamas కంట్రీలో ఉంది. ఇది ఈరోజు బ్రేక్ఫాస్ట్. ప్రతిరోజు బ్రేక్ఫాస్ట్ ఆప్షన్స్ మాత్రం సేమ్. ఈ ఆమ్లెట్ అక్కడ మనం మనకి ఏవే వెజ్జీస్, మీట్ కావాలని చెప్తే అవి చేసి మనకి అప్పుడు ఇస్తారనమాట. ఇది వెజిటబుల్ పలావ్, అది అవకాడో టోస్ట్. ఇదిగోండి, మనం షిప్ డిసెంబర్కి అవుతున్నప్పుడు.
Hello, sir. Good
Hey, morning.
Vamsi.
Yes.
Sir. Good morning.
So అలాగా మన కార్డ్ అక్కడ ట్యాప్ చేసి దిగాలన్నమాట. ఓ, ఇదిగోండి, ఇక్కడ రాసింది, ఇది వండర్ ఆఫ్ the Seas, ఇందాక మనం చూసిన షిప్. ఇప్పుడు మనం కోకోకే ఐలాండ్ మీదకి వెళ్దాం. అండ్ మన షిప్ కంప్లీట్ వ్యూ మనకి ఆ ఐలాండ్కి వెళ్ళిన తర్వాత దొరుకుతుంది. ఇదిగోండి, అది మన షిప్. ఇదిగోండి, అది మన Symphony of the Seas ship. ఈ పక్కనే Wonder of the Seas, Royal కరీబియన్ది. ఇదంతా బహామాస్లో ఉన్న ఐలాండ్. ఈ adventure perfect day at Coco Cay. అలా మనం Bahamas రాజ్యంలోకి ఎంటర్ అయ్యాం. అది Bahamas ఫ్లాగ్. ఇదిగోండి, ఇవన్నీ వాటర్ రైడ్స్, వాటికి వెళ్దాం మనం. అక్కడ లైవ్ బ్యాండ్ ఉంది ఇక్కడ. అండ్ ఇదిగోండి, లైవ్ డాన్సర్స్, జమైకన్ స్టైల్.
ఇదిగోండి, దీని మొత్తం మ్యాప్ ఇక్కడ ఉంది. నెక్స్ట్ రాయల్ కరీబియన్ యాప్లో కూడా ఉంటుంది మ్యాప్. ఇదిగోండి, ఈ వాటర్ థీమ్ పార్క్ అడిషనల్గా పే చేయాలన్నమాట. అది మేము ఆల్రెడీ చేసాము. సో అందుకు మా సీ పాస్తోని మేము ఎంటర్ అయిపోవచ్చు. సో అలాగా ఈ వాటర్ పార్క్లోకి మేము ఎంటర్ అయ్యాం. <laughs> రెడ్ చాలా మీదకు ఉంది. Yes, let's go. Oh, it's not just rides. రైడ్స్తో పాటు ఇక్కడ స్నాక్స్, మీల్స్ ఇవన్నీ కూడా మన ప్యాకేజ్లో ఇంక్లూడెడ్ అనమాట. మనం అడిషనల్గా అక్కడ పే చేయక్కర్లేదు. Wave pool, splash summit, adventure pool, dare devils tower ఇందాక ఇది లాకర్స్ ఉన్నాయి రైట్ సైడ్. సో ముందు అక్కడికి వెళ్ళి మన వాల్యుబుల్స్ అన్ని పెట్టేసి దీన్ని రైడ్ చేద్దాం. ఇదిగోండి, ఇక్కడ టవల్ స్టేషన్ ఉంది. సో ఇది Symphony of the Seas all on board at 4:30, Wonder of the Seas 5 o'clock. So ఇక్కడికి వచ్చి మనకి ఎన్ని టవల్స్ కావాలంటే అన్ని టవల్స్ తీసుకోవచ్చు. ఇదిగోండి, మనం ఒక రైడ్ మీదకి వచ్చాం. అందుకు అక్కడ కనిపిస్తుంది అది వేవ్ పూల్. ఈ అంబ్రెల్లాస్, బీచ్ చైర్స్ ఇవన్నీ కాంప్లిమెంటరీ. అక్కడ కనిపిస్తున్న ట్రామ్స్ మనల్ని ఐలాండ్ మీద వేరు వేరు ప్లేసెస్ తీసుకెళ్తుంది. అభి వెళ్తున్నాడు ఇప్పుడు. See bro. అదే అవి మన ships. Symphony of the Seas లెఫ్ట్లో ఉన్నది మనది. అటేపు చూస్తే బ్లూ వాటర్స్ ఉన్నాయి చూడండి, బీచ్ అది. సో మనం ఈవెన్చువల్గా అన్నిటికీ వెళ్దాం. ఇప్పుడైతే ఇది రైడ్ చేద్దాం. ఇది అక్కడ ఉన్న అతి పెద్ద రైడ్, డేర్ డెవిల్స్ పీక్ అని. సో ఇతను మనకు చెప్తున్నారు ఎలా వెళ్ళాలి ఏంటి అన్నది. చేతులు ఇలా మన మీద పెట్టుకొని వెళ్ళాలి, లేదా కిందకి వెళ్ళినప్పుడు తగులుతుంది అని చెప్పి పంపిస్తున్నారు అక్కడి నుంచి. నేను ఇప్పుడు చేసింది ఆ మీద నుంచి ఇలా సర్కిల్స్ తిరుగుకుంటూ వచ్చి ఇదిగోండి ఇక్కడ ఎండ్ అవుతుంది. ఇప్పుడు ఎవరైనా వస్తారు, అదిగోండి మీద నుంచి ఒకటి స్టార్ట్ అయ్యాడు. ఇక్కడ లైట్గా కనిపిస్తుంది చూడండి, సన్లో లైట్గా కనిపిస్తుంది, ట్రాన్స్లూసెంట్గా కనిపిస్తుంది.
సో అలాగా ఇది ఈ థీమ్ పార్క్లో ఉన్న టాలెస్ట్ ఇదనమాట. ఇదిగోండి, ఇలాగా మంచి స్పీడ్ మీద కిందకు వస్తాం. సో అది ఈ డేర్ డెవిల్స్. నెక్స్ట్ మనం ఆ స్లైడ్స్కి వెళ్దాం. ఇదిగోండి, ఐలాండ్ మీద ఇలా క్వార్టర్స్ ఉన్నాయి స్టాఫ్ కని. ఇలాంటి క్వార్టర్స్ ఉన్నాయి. ఇక్కడ పనిచేసే వాళ్ళు, ఇదంతా క్లీన్ చేసేవాళ్ళు, ఇక్కడ పనిచేసే ఇన్స్ట్రక్టర్స్. ఇదిగోండి, ఇది వేవ్ పూల్. అక్కడ చాలా చివరన ఒక వేవ్ జనరేటర్ ఉంటుంది, దాని నుంచి వేవ్ జనరేట్ చేస్తుంది అనమాట ఇది. అబ్బా, వాటర్ చల్లగా ఉంది. అక్కడ లాస్ట్లో అయితే 5 feet 10 inches ఉంది, కానీ ఇక్కడ 3 ఫీటే ఉంది. ఇక్కడ 5 feet 6. So yeah మన లాస్ట్ వరకు వెళ్ళొచ్చు. ఇటువైపు చూస్తే షవర్స్ ఉన్నాయి ఇక్కడ, పూర్తిగా తడవడానికి అనమాట ఇవన్నీ. ఇక్కడ యాక్చువల్ షవర్స్ ఉన్నాయి. మొత్తం అంతా అయిపోయిన తర్వాత షవర్ చేయడానికి. మనం ప్రస్తుతానికైతే షూ డ్రాప్లో షూ పెట్టేసి వెళ్దాం వేవ్ పూల్ లోపలికి. ఇది వేవ్ పూల్ లోపలికి వెళ్దాం మనం, ఎందుకంటే వాటర్ యాక్టివిటీస్ మొత్తం అయిన తర్వాత వెళ్ళి శుభ్రంగా తినచ్చు అప్పుడు. ఇదిగో ఇక్కడ 3 ఫీట్ ఉంది. అక్కడి నుంచి మామూలు మన ఓషన్లో వేవ్స్ ఎలా వస్తాయి అలాగే వేవ్స్ వస్తాయి, బట్ క్లియరర్ వాటర్ అనమాట. వేవ్స్లో కొట్టుకు వెళ్ళిపోతున్నాం. మొత్తం అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు ఊపేస్తుంది. థీమ్ పార్క్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మేము ఈ ట్రామ్ తీసుకొని వేరే బీచెస్ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాం ఈ ఐలాండ్ మీద. ఇక్కడ కనిపిస్తుంది కదా హైడవే బీచ్. హైడవే బీచ్కి మనం వేరుగా పే చేయాలి. సో అందుకు మేము chill beach, Coco beach club, south బీచ్కి వెళ్దాం అన్నది ప్లాన్ ఇప్పుడు. సో ఇవి ఫ్రీగా మనల్ని మొత్తం ఐలాండ్ మొత్తం చుట్టూరా తిప్పుతాయి. మనం అక్కడికి వెళ్ళి ఎక్కుదాం మనం.
Perfect day, Coco Cay. I do ask that you remain seated. All hands and feet. All hands and feet. Oh, shit. All hands and feet that remain on the inside of the tram until we come to a complete stop at the tram station. When I say LeBron, you say James. LeBron Sucks.
James.
I'm a Miami Heat fan, guys.
This బీచ్ వాలీబాల్ ఆడుతున్నారు వాళ్ళు.
South Beach is my last stop.
Got it. Thanks. మేము ఆ ట్రామ్ సౌత్ బీచ్లో దిగిపోయాము. ఇదిగోండి అక్కడ లోపల హ్యామక్స్ ఉన్నాయి, ఫ్రీ హ్యామక్స్ అవి. ఇక్కడ మనం డ్రింక్స్ తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ బీచ్, అదిగోండి బీచ్ లోపల వరకు వెళ్తున్నారు జనాలు. సో బహామాస్లో బీచెస్ ఏంటంటే ఎక్కువ లోతుండవు, చాలా దూరం వరకు మనం వెళ్ళొచ్చు అండ్ వేవ్స్ ఉండవు. అది బీచ్. సో ఇవి ప్రైవేట్ కబానాస్. ఇవి కబానాస్ అంటే స్పానిష్లో క్యాబిన్స్ అని. ఇవి బుక్ చేసుకోవాలి మనం, చాలా ప్రైసీ ఉంటాయి ఇవి. సో మన వాళ్ళు డ్రింక్స్ తీసుకున్న తర్వాత మనం బీచ్లోకి వెళ్దాం. అదిగోండి ఇక్కడ నుంచి బీచ్ ఉంది కదా, ఆ మధ్యలో వరకు మనం వెళ్ళొచ్చు అనమాట. కానీ మధ్యలో నడుస్తుంటే ఈ ఇసుక మొత్తం చాలా బంక బంకగా అయిపోయి మన ముల్తానీ మిట్టి దీంట్లో ఉంది, అందుకు నడవడానికి చాలా ఇబ్బంది అయింది. సో అందుకే నేను స్విమ్ చేసుకుంటూ వెళ్ళాను ఆ మధ్యలోకి. అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా చిన్న చిన్న వైట్ ఫిష్, స్టార్ ఫిష్ ఇలాంటి బోల్డ్ కనిపించాయి అక్కడి నుంచి. సో అండ్ ఇక్కడ కనిపిస్తున్నది ఒక ఫ్లోటింగ్ బార్, అది ఒక ఫ్లోటింగ్ బార్. సో అక్కడికి మనం స్విమ్ చేసుకుంటూ వెళ్ళి లేదా నడుచుకుంటూ వెళ్తే అక్కడ డ్రింక్స్ తాగుతారు అనమాట. ఇది South Beach in Coco Cay island. చూడండి ఇది బీచ్. ఇక్కడ వేరే రకమైన కెబానాస్ ఉన్నాయి. డే బెడ్, ఓ బెడ్స్ ఇవి, డే బెడ్. ఇవన్నీ free to use as in complimentary. So మనం ఇక్కడ బీచ్ వ్యూ. మొత్తానికి మనకి ఈ హ్యామక్ దొరికింది. సో నేను గాయత్రి ఈ హ్యామక్ మీద చిల్ అవుతున్నాం. అది మన వ్యూ. ఇంకా ఈ ఐలాండ్ మీద వేరు వేరు అట్రాక్షన్స్ ఉన్నాయి. ఇది బెలూన్, జిప్ లైన్ ఇలాంటివన్నీ మొత్తం ఐలాండ్ చూడడానికి. మనం మళ్ళీ తిరిగి వెళ్ళిపోతున్నాం. అదిగోండి అవి మన షిప్స్ ఉదయం చూసినవి. అండ్ ఇక్కడ జనాలు చూస్తే అందరు రిటర్న్ అవుతున్నారు. ఇంకా 1.5 అవర్ ఉంది షిప్ వెళ్ళడానికి, బట్ ఇప్పుడే జనాలు రిటర్న్ అవుతున్నారు.
ఇదిగో అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. మళ్ళీ మేము మా టవల్స్ రిటర్న్ చేసేసి Bahamas first island complete చేసుకొని బయలుదేరుతున్నాం మళ్ళీ వెళ్ళడానికి. ఇదిగోండి ఇక్కడ ఫేర్వెల్ పార్టీ డ్యాన్స్ ఇది. ఇదిగోండి టర్కాయిస్ కలర్లో ఉంది ఇక్కడ వాటర్ అంతా వెనకాతల నుంచి సూర్యరశ్మి పడడం వల్ల. అలా మన perfect day at Coco Cay complete అయింది. ఈరోజు ఇంకా సాయంత్రం ఎలాంటి షోస్ ఉన్నాయన్నది చూద్దాం. ఇదిగోండి ఇవన్నీ రాయల్ కరీబియన్ యొక్క ఫ్లాగ్స్. సో అలా మనం మన షిప్కి రిటర్న్ అయిపోదాం. అలా డాక్ నుంచి మన షిప్ బయలుదేరింది. ఈ వండర్ ఆఫ్ the Seas ఇంకా అరగంట తర్వాత బయలుదేరుతుంది కదా, సో అందుకు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అటువైపు, అక్కడ ఉన్న వాళ్ళందరూ మనకి బాయ్ చెప్పుకుంటున్నారు అనమాట. ఎందుకంటే ఫస్ట్ మా షిప్ తీశారు ఇక్కడ నుంచి. అదిగోండి అది perfect day at Coco Cay.
Bye. See you tomorrow.
ఇదిగోండి మన వాళ్ళు ఇక్కడి నుంచి.
What was that?
I don't know who's. Oh, look at that Royal Caribbean thing, dude.
Even our port will have it, no?
Maybe, but we can see it, no?
Why is there so much bandage? Ours is also there.
ఇదొక major attraction Symphony of the Seas షిప్లో. ఇలా ఒక అతను పియానో పట్టుకొని ఈ ఎలివేటర్స్లో తిరుగుతూ ఉంటాడు మీదకి కిందకి. ఇది ఎప్పుడు ఎక్కడ ఉంటాడు అన్నది తెలియదు మనకి. ఇలా తిరుగుతూ ఉంటే ఎక్కడో దగ్గర కనిపిస్తారు అనమాట. ఇదిగోండి ఇప్పుడు మేము షుష్ పార్టీకి వచ్చాం. షుష్ పార్టీలో ఏంటంటే మనకి హెడ్ ఫోన్స్ ఇస్తారు. ఈ హెడ్ ఫోన్స్లో రెండు డిఫరెంట్ ఛానల్స్ ప్లే అవుతూ ఉంటాయి అనమాట. ఇది ఇప్పుడు గ్రీన్ కదా, మనం ఛానల్స్ ఇక్కడ మార్చుకోవచ్చు. ఇప్పుడు బ్లూ అయింది ఇది. సో రెండు ఛానల్స్లో రెండు వేరు వేరే సాంగ్స్ ప్లే అవుతుంటాయి. మిగతా వాళ్ళకి లైక్ వినిపించకుండా మనం ఇది పెట్టుకొని మనం మనకు నచ్చిన పాటలోని మనం డాన్స్ చేసుకోవచ్చు అనమాట. బయటకి ఇంకేమి సౌండ్ ఉండదు. సో అది షుష్ పార్టీ. ఇదిగోండి జనాలందరూ ఇక్కడ డాన్స్ ఫ్లోర్ మీద ఉన్నారు.
బయట నుంచి చూసే వాళ్ళకి వీళ్ళు పిచ్చెక్కింది, వీళ్ళకి హెడ్ ఫోన్స్ వేసుకొని అటు ఇటు ఊగుతున్నారు అనుకుంటారు. బట్ మ్యూజిక్ లోపల రావడం అనేది వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా, నెక్స్ట్ బయటికి పెద్ద పెద్ద సౌండ్స్, బూమ్ ఇవేవి రాకుండా ఉండడానికి షుష్ పార్టీ అనేది కనిపెట్టారు. ఇప్పుడు ఇందులో కనిపిస్తున్నట్టు గ్రీన్ ఛానల్లో ఒక పాట ప్లే అవుతుంది. అందులో చెప్తున్నాడు అనమాట. ఆ పాటలోనే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి, ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎలా డ్యాన్స్ చేయాలి అన్నది. చూడండి, లెఫ్ట్, రైట్, జంప్. సో ఇవన్నీ ఆ పాటలోనే ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. సో దానికి తగ్గట్టు అందరూ చేస్తున్నప్పుడు మనకి బయటకి ఏం వినిపించదు, బట్ వీళ్ళందరూ చేస్తున్నది మంచి కోఆర్డినేషన్లో, సింక్లో కనిపిస్తుంది అనమాట. నెక్స్ట్ హీరో అనే ఆక్వా థియేటర్లో జరిగిన షోకి వెళ్ళాము మేము. ఇది ఆల్మోస్ట్ ఒక 1 అవర్ షో. దీంట్లో ఏంటంటే వాటర్ ఆక్రోబాట్స్ పర్ఫామ్ చేశారనమాట. అసలు ఆ మొత్తం ఎక్స్పీరియన్స్ క్రేజీ ఎక్స్పీరియన్స్, అది లైవ్లో చూడాల్సిన ఒక experience.
Do you feel like being?
Where they jump from those?
అలా సెకండ్ డే ఉదయం మొత్తం perfect day at Coco Cay అన్న Bahamas ఐలాండ్లో, నెక్స్ట్ ఒక 2-3 షోస్, నెక్స్ట్ మళ్ళీ యథాతథంగా ఈరోజు కూడా గట్టిగా తిని సెకండ్ డే కంప్లీట్ చేసాం. నెక్స్ట్ వీడియోస్లోని మిగిలిన కంట్రీస్ చూద్దాం. ఈ తర్వాత రాబోయే వీడియో బహామాస్లోనే నసావ్ అనే ఒక ఐలాండ్ మీద మేము చేసిన ఎక్స్ప్లోరేషన్ గురించి ఉంటుంది. Thanks for watching.